Hi friends, welcome to Mani Sarees Sarees. వచ్చేసి లేటెస్ట్ న్యూ మోడల్ Sundari pattu sarees అండి. డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్తో వస్తున్నాయి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. సింపుల్ కాస్ట్లో వచ్చేస్తున్నాయండి ఇవైతే కనుక. మన ఛానల్ని ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో స్కిప్ అనేది చేయొద్దండి. వీడియో ఎలా ఉంది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. ఇది వచ్చేసి టమాటా కలర్కి అండ్ గ్రీన్ బ్లౌజ్, గ్రీన్ పళ్ళు అనేది వస్తుందండి. ఇలా డిజైన్ రిచ్ డిజైన్ అనేది ఉంటుంది. పల్లో కాంబినేషన్ అయితే కనుక శారీ అయితే కనుక చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. Sundari pattu sarees అండి, లేటెస్ట్ మోడల్. అలాగే బ్లౌజ్ అయితే కనుక ఈ విధంగా హ్యాండ్ వర్క్ బ్లౌజ్ అనేది రావడం జరుగుతుందండి. చక్కగా ఈ విధంగా హ్యాండ్ వర్క్, హ్యాండ్ మేడ్ మొత్తం కూడా హ్యాండ్ వర్క్తో చేయటం జరిగిందండి. ఇది స్టోన్ ఉంటుంది, పూస వర్క్ డిజైన్ అండి. చాలా బాగుంటుంది, హైలైట్ అండి. అసలు ఈ శారీస్ అయితే కనుక సూపర్గా ఉన్నాయి. ఇది నెక్స్ట్ వచ్చేసి మెంతి ఎల్లో కలర్ అండి. గ్రీన్ బోర్డర్ అయితే వచ్చింది, రిచ్ పల్లో ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్కి సపోర్ట్ అనేది ఇవ్వండి. ఎందుకంటే డైలీ కూడా మంచి మంచి శారీస్తో అండ్ రీజనబుల్ రేట్ కాంబినేషన్తో మీ ముందుకు రావటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇంకా మరిన్ని వీడియోస్ చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే నెక్స్ట్ డిజైన్ వచ్చేసి విధంగా క్రాస్ డిజైన్ అనేది రావటం జరుగుతుందండి. జరీ వీవింగ్ చూస్తున్నారంటే శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఫుల్గా అనేది వచ్చింది. స్మాల్ బుటా కాంబినేషన్తో, సింపుల్ బోర్డర్ కాంబినేషన్తో, రిచ్ పల్లో జరీ వీవింగ్తో చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్ బ్లౌజ్ అనేది వచ్చింది. కాస్ట్ కూడా చక్కగా రీజనబుల్ కాస్ట్ అండి. ఓన్లీ 1000కే వస్తుంది. వన్ శారీ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది ఆల్ ఇండియా ఎక్కడికైనా కూడాను. ఇది yellow and green combination. Next వచ్చేసి ఇది గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. గోల్డ్లో అండ్ పింక్ బోర్డర్తో వచ్చింది. ఈ విధంగా అయితే వచ్చేసిందండి. ఇది పర్పుల్ కలరు, లక్స్ గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.